ముఖ్యమంత్రి చెప్పినాడు, మీరు పరిగెత్తండి, మీరు 2 లక్షల రుణం తీసుకోండి, 2 లక్షల రుణం తీసుకుంటే మీకు డిసెంబర్ 9 తారీఖు నాడే మాఫీ చేస్తా అని చెప్పినాడు. 2 లక్షల రుణమాఫీ జరిగిందా? రుణమాఫీ జరిగిందా? జరగలే. మహిళలకు డబ్బులు రాలే, రైతు బంధు రాలే, ఏది కూడా రాలే. ఇట్లా అనేక హామీలు, 420 హామీలు, 6 గ్యారంటీలు, election గెలవంగానే దానికి చట్టబద్ధం చేస్తాం, మీ అందరికి ఇస్తామని చెప్పినారు. అవి చేయలేదు. అవి చేయకపోగా BRS గవర్నమెంట్ ఉన్నప్పుడున్న స్కీములు కూడా సరి అయిన పద్ధతిలో కనీసం వాటిని కూడా చేయడం లేదు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం మెదక్లో నేను మీ అందరికి మనవి చేసేది, ముఖ్యమంత్రి జిల్లాలు తీసేస్తా అని చెప్తా ఉన్నాడు. దానిలో మెదక్ జిల్లా కూడా తీసేస్తా అంటున్నాడు. మెదక్ జిల్లా ఉండన్నా పోవన్నా? ఉండన్నా? మెదక్ జిల్లా ఉండాలంటే మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా మన వెంకట్రామరెడ్డి గారు గెలవాలి. యుద్ధం
మోసం చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలంటే మేలు చేసే BRS కే పట్టం కట్టాలి. మెదక్ ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం. ప్రశ్నించే గొంతును పార్లమెంట్ కు పంపిద్దాం.